రాజ్ కావ్య వాళ్ళ ఇంటికి వచ్చి తనకు ఒక గిఫ్ట్ తెస్తూ ఉంటాడు. ఇంతలో కావ్య దగ్గరికి వెళ్ళి ఏంటండి నేను ఇచ్చిన గిఫ్ట్ అక్కడే పెట్టేశారు, ఎలా ఉందో చెప్తారు అనుకున్నానే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే రాజు ఇచ్చిన గిఫ్ట్ని చూస్తూ ఉంటుంది. నా కోసం శారీ తీసుకొని వచ్చారా అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు ఎలా ఉందో చెప్పడం లేదే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సంతోషంగా నవ్వుతూ నాకు చాలా బాగా నచ్చిందండి మీరు ఇచ్చిన గిఫ్ట్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే సరేనండి నేను మా ఇంటికి వెళ్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే సరేనండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా ఒకరికొకరు బాయ్ చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో రాజు వాళ్ళ బామ్మగారు బయటకు వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అమ్మమ్మ గారు ఇప్పుడు బయటికి వస్తున్నారు, ఈయన్ని చూస్తే ఏం జరుగుతుందో ఏమో అని చెప్పేసి అయితే తలుపునైతే క్లోజ్ చేసేస్తూ ఉంటుంది. అమ్మయ్య తలుపు అయితే మూసేస్తాను, వాళ్ళని వీళ్ళని చూడకుండా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో సుభాష్ కారు దిగి బయట నుండి వస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న రాజుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి రాజు బ్రతికే ఉన్నాడా, రాజు ఏంటి ఇలా ఉన్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న రాజుని అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజు కూడా వాళ్ళ నాన్నని చూసి ఏంటి ఈయన్ని ఎక్కడో చూసినట్లుగా ఉందే అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న సుభాష్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో అదంతా చూసిన కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు మామయ్య గారికి ఆయన బ్రతికే ఉన్నారన్న విషయం తెలిసిపోయింది, కానీ అతనికి గతం గుర్తులేదన్న విషయం తెలియదు కదా, ఇప్పుడు ఏం బయట పెడతారో ఏంటో మామయ్య అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉండిపోతుంది.